Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. వైజాగ్లో VCI రెండో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సమావేశం. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ కీలకోపన్యాసం. ఎయిటీజీతో VCI కొత్త మలుపు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
V C I news. వైజాగ్లో VCI రెండో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సమావేశం. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ కీలకోపన్యాసం. ఎయిటీజీతో VCI కొత్త మలుపు. IT శాఖ ట్వెల్వ్ ఏ ఎయిటీజీ మినహాయింపుల ఫలితంగా రాబోయే ఐదేళ్లలో వీసీఐకి విరాళాలు ఇబ్బడి ముబ్బడిగా వస్తాయని, రెండు వేల ఇరవై నాలుగు ఐకాన్ లోపు తాను కరూర్ వైశ్య బ్యాంకు నుంచి ఐదు కోట్ల సిఆర్ఎస్ ఫండ్ కింద వీసీఐకి తీసుకువస్తానని అంతర్జాతీయ అధ్యక్షులు Vasavian diamond star K C G F R Ravichandran ప్రకటించారు. ఆగస్టు ఏడవ తేదీన విశాఖపట్నం పోర్ట్ కళావాహిని హాల్లో జరిగిన Vasavi Clubs International రెండవ ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఐఈసి సమావేశంలో ఆయన కీలకోపన్యాసం చేశారు. ఒక స్వచ్ఛంద సేవా సంస్థకు ఐఎస్ఓ గుర్తింపు, ట్వెల్వ్ ఏ ఎయిటీజీ పన్ను మినహాయింపు ఉంటే ఆ సంస్థకు స్థిరత్వం, విశ్వసనీయత గల సంస్థగా సమాజంలో గుర్తింపు ఉంటుందని, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కు ఇప్పుడు ఈ స్థాయికి వచ్చిందని ఆర్ రవిచంద్రన్ ఐఈసి సభ్యుల కరతాళ ధ్వనుల మధ్య సగర్వంగా ప్రకటించారు. ఆరు రాష్ట్రాలు ముప్పై ఒక్క జిల్లాల నుంచి నూట డెబ్బై మంది వరకు ఐఈసి ఆఫీసర్లు హాజరైన రెండో ఐఈసి సమావేశంలో international executive vice president Irukula Ramakrishna, international secretary doctor H S Nagabhushana, international treasurer Siddha Suryaprakashrao, విధాన కమిటీ చైర్మన్లుగా బాధ్యతలు వహిస్తున్న పలువురు అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు.
అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ గంటంపావు సేపు అనర్గళంగా ఎక్కడా తడబాటు లేకుండా చేసిన కీలక ఉపన్యాసంలోని ముఖ్య విశేషాలు. రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నుంచి ఇప్పటి వరకు రెండు వందల కొత్త క్లబ్బులు వచ్చాయి. వీటిలో నూట డెబ్బై క్లబ్బులు ప్రారంభమయ్యాయి. ఈ ఏడాది ఐదు ఓవర్సీస్ క్లబ్బులు వచ్చాయి. వీటిలో మూడు క్లబ్బులను V one zero seven A జిల్లా గవర్నర్ జంధ్యం మాధవి స్పాన్సర్ చేశారని అభినందించారు. సెప్టెంబర్లో కేరళలో ఒక కొత్త క్లబ్బు ప్రారంభం కానున్నాయని, ఈ క్లబ్బు ఏర్పడడంలో తమిళనాడుకు చెందిన ఐఈసీ ఆఫీసర్ టి కన్నన్ కీలకంగా వ్యవహరిస్తున్నారన్నారు. ఇప్పటి వరకు కేరళ రాష్ట్రంలో VCI శాఖ లేదు. ఇప్పుడు ఈ క్లబ్బుతో కేరళ రాష్ట్రంలో అడుగు పెడుతుండగా దీనితో దక్షిణాది రాష్ట్రాలన్నిటిలో వాసవి క్లబ్ విస్తరించినట్లు అవుతుంది. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ నేరుగా జిల్లా నాయకులను కలిసే వినూత్న కార్యక్రమం ఇంటరాక్షన్ విత్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ప్రారంభించి పద్నాలుగు జిల్లాలో పూర్తి చేశారు. ఈ ఇంటరాక్షన్ ద్వారా జిల్లా స్థాయిలో సమస్యలను గుర్తించి పరిష్కరించామని అంతర్జాతీయ అధ్యక్షులు చెప్పారు. ఇందుకు సంకేతంగా వీసీఐలో ఆఫీసర్ ఆన్ డ్యూటీ చేస్తున్న ఐఈసీ ఆఫీసర్లకు ప్రస్తుతం జిల్లా నుంచి కాల్స్ రావడం బాగా తగ్గిపోయాయన్నారు. గుడ్ స్టాండింగ్ క్లబ్ హోదాకు ఎనిమిది వందల యాభై ఒక్క క్లబ్బులు అందుకున్నాయని, వీటికి సరస్వతి పథకం కింద ఇచ్చే ఐదు వేలు ఈ సంవత్సరం నుంచి నెఫ్ట్ ట్రాన్స్ఫర్ ద్వారా పంపుతున్నామన్నారు. పర్మనెంట్ ప్రాజెక్ట్ కింద వీసీఐకి సొంత భవనాలు కొనుగోలు చేసే విషయంలో ఎటువంటి అపోహలకు తావు లేకుండా ఒక పటిష్ట విధి విధానాన్ని తీసుకువస్తున్నామని రవిచంద్రన్ చెప్పారు. ప్రతిపాదిత ఎసెట్ను ఆ జిల్లా గవర్నర్లు, ఐఈసీ ఆఫీసర్లు పరిశీలించి కొనుగోలు అంచనా ఇవ్వాలి. ఆపై ఇంటర్నేషనల్ నుంచి పర్చేజ్ కమిటీ సభ్యులు, చైర్మన్ వెళ్ళి అధ్యయనం చేసి ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా హెడ్ బోర్డ్ నిర్ణయం తీసుకుంటుందని అంతర్జాతీయ అధ్యక్షులు చెప్పారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
గతంలో శ్రేయోభిలాషి పథకం కింద జమ అయిన కోటి రూపాయల నిధిని పేద ARYA VYSYa విద్యార్థులకు వడ్డీ లేని రుణం ఇచ్చేందుకు తీసుకువచ్చిన విద్యానిధి పథకం కింద ఇప్పటి వరకు వంద మందికి ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల చొప్పున రుణాలు పంపిణీ చేశామని చెప్పారు. ఈ సంవత్సరం కేవలం రెండు వంద క్లబ్బుల పరిధిలో గుడ్విల్ విజిట్స్ చేయాలని నిర్ణయించుకోగా ఆగస్టు మొదటి వారం వరకు వన్ నాట్ వన్ క్లబ్బులలో సద్భావన పర్యటనలు జరిగాయని రవిచంద్రన్ తెలిపారు. డాన్ టు డస్క్ను ఈసారి ఎటువంటి కలెక్షన్ టార్గెట్ లేకుండా నిర్వహించామని, ఏడు వందల తొంభై క్లబ్బులు ఏడు వేల ఐదు వందల రూపాయల మ్యాచింగ్ గ్రాంటుకు అర్హత సాధించగా ఇందుకు VCI నుంచి యాభై లక్షలు పంపుతుందని రవిచంద్రన్ తెలిపారు. ఐదు వందల తొంభై క్లబ్బులకు ఇప్పుడే మ్యాచింగ్ గ్రాంట్ పంపాగా రెండు వందల క్లబ్బుల బ్యాంక్ అకౌంట్స్ వివరాలు పంపాల్సి ఉందన్నారు. డాన్ టు డస్క్లో ఈ సంవత్సరం అన్ని క్లబ్బులు కలిపి చేసిన సేవల మొత్తం ఏడు కోట్లని అంతర్జాతీయ అధ్యక్షులు తెలిపారు. హెడ్ బోర్డ్ సందేశాలు. సమావేశంలో international executive vice president Irukula Ramakrishna మాట్లాడుతూ డాన్ టు డస్క్లో ఆఫీసర్ల నుంచి సేవలు చేశానన్నారు. రీకాన్కు ఏ లెవెల్ ఆఫీసర్లకు ఆ లెవెల్కు పంపుతున్నామని, రీకాన్ పూర్తి కాగానే వీసీఐకి రిపోర్ట్ విధిగా పంపాలన్నారు. రీకాన్ అనే రీజన్ స్థాయిలో తొలిసారిగా ముస్త్యాల శంకర్ గారు రామాయంపేటలో నిర్వహించారని, అప్పటి నుంచి రీకాన్లు రూపుదిద్దుకున్నాయని, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతర్జాతీయ అధ్యక్షునిగా నామినేషన్ వేస్తున్న తరుణంలో అందరి సహకారాన్ని కోరుతున్నానని ఇరుకుల రామకృష్ణ అన్నారు. International secretary doctor H S Nagabhushana మాట్లాడుతూ డిస్కాన్ నిర్వహణకు అరవై రోజుల ముంద అఫీషియల్ కాల్ ఇవ్వాల్సి ఉంటుందని, ఇప్పటి వరకు ఇరవై ఐదు జిల్లాల డిస్కాన్ల తేదీలు నిర్ణయమైందన్నారు. అన్ని జిల్లాల అఫీషియల్ కాల్స్ విడుదల చేయాలని గవర్నర్ను కోరారు. అంతర్జాతీయ కార్యదర్శి సిద్ధా సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ VCI ప్రస్తుత భవనాల ద్వారా ఈ ఏడాదిలో ఇప్పటి వరకు నలభై రెండు లక్షలు సమకూరాయని అన్నారు. ఎనభై వేల మంది ఏఏఎఫ్ ఫండ్ చెల్లిస్తే వికేఎస్పి సభ్యులు చాలా తక్కువగా ఉన్నారని, వీరి సంఖ్యను పదివేలకు చేర్చాలన్నారు. VASAVI CLUB సభ్యులందరూ ఒక కుటుంబంలో ఆర్ రవిచంద్రన్ నాయకత్వంలో ముందుకు నడుస్తుందని సిద్ధా సూర్యప్రకాశ్రావు చెప్పారు.
స్వర్ణముఖిల నీ నీలో ఈ కళ, వజ్ర వైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.